కిలాడి అత్త చలాకీ కోడలు మూడో భాగం. సుబ్బు ధన వివాహం ఘనంగా జరిగింది. పెద్దలందరూ నూతన వధూవరులిద్దరినీ నూరేళ్లు పిల్లాపాపలతో చల్లగా ఉండమని దీవించారు. నూతన దంపతులను తీసుకుని సూరమ్మ ఇంటికి బయలుదేరింది. మరుసటి రోజు వీరిద్దరి ధన పుట్టింట్లో శోభనం ఏర్పాటు చేశారు. సూరమ్మ ధనకి సపరేట్గా ఒక గది చూపించి, అమ్మా ధనలక్ష్మి, ఈ రాత్రికి ఇక్కడ రెస్ట్ తీసుకో, ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకు, నీకు భోజనం కూడా ఇక్కడికే పంపిస్తాను, సరేనా? సరే అత్తయ్య. ఏంటి ఈవిడ అసలు బయటికే రావద్దంటుంది, ఇదేం ఆచారమో మరి, సర్లే ఈ రోజుకి ఏదోలా అడ్జస్ట్ అవుదాం. మరోవైపు సుబ్బు తన రూమ్లో ధన కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాడు. కిటికీ దగ్గర కాసేపు, తలుపు దగ్గర కాసేపు నక్కి నక్కి చూస్తూ, ధన ఎప్పుడొస్తావు? ఈరోజు పెళ్లి డ్రెస్లో చాలా చాలా అందంగా ఉన్నావు, ఎక్కడా ఇంకా రావేంటి అని గొణుక్కుంటూ కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంతలో సూరమ్మ వచ్చి, ఏరా పిచ్చిమొద్దు, ఎందుకలా తిరుగుతున్నావు? తల్లిని చూసి తడుముకుంటూ, అదేం లేదమ్మా, ఈ రోజంతా ఎక్కువసేపు కూర్చునే ఉన్నా కదా, అందుకే అలా అలా తిరుగుతున్నా. ఒరేయ్ నువ్వు నా కొడుకువిరా, నీ ప్రతి కదలిక నాకు తెలుసు అని మనసులో అనుకుని, సరే ఈ రాత్రికి బయటికి రాకు, నీకు భోజనం రూమ్లోకి పంపిస్తా, బాగా రెస్ట్ తీసుకో నాన్న, పొద్దుటి నుంచి నా బిడ్డ నిద్రాహారాలు లేకుండా ఉన్నాడు, ఏమండి ఏమండి అనుకుంటూ తన భర్తను పిలుస్తూ బయటికి వెళ్ళింది. దీన్ని బట్టి సుబ్బుకి ఏమర్థమైంది? ధనలక్ష్మి రేపటి వరకు తనకు కనపడదని, ఇది తన తల్లి సూరమ్మగారి ఆజ్ఞ అని. అప్పటి వరకు ఉన్న ఉత్సాహం అంతా నీరు కారిపోయింది. ధన తన గదిలోకి వస్తుంది, ఏవేవో చెయ్యాలి అని ఊహించుకున్న సుబ్బు తండ్రి తెచ్చిన భోజనాన్ని కొంచెమంటే కొంచెం నంజి దుప్పటి ముసుగు తన్ని పడుకున్నాడు. నిద్రపట్టగా అటు ఇటు దొర్లుతున్నాడు. అప్పుడప్పుడు వచ్చే కునికిపాట్లలో కూడా ధన కలలోకి వచ్చి కొంటిగా కన్నుగీటుతూ ఉంటే ఆ నిద్ర కాస్తా పోయి ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా విరహవేదంతో ముసుగు కప్పుకుని మూలన కూర్చొని ధన జపం చేయసాగాడు. మరోవైపు ధన, పాపం సుబ్బు నన్ను తలుచుకుంటూ ఉండి ఉంటాడు, అమ్మో మా అత్తగారితో జాగ్రత్తగా ఉండాల్సిందే, ఎప్పుడు ఏ ఫిట్టింగు పెడుతుందో తెలియదు, అలర్ట్గా ఉండాలి అని అనుకుంటుండగానే, అమ్మా ధనా ఏం చేస్తున్నావు అనుకుంటూ లోపలికి వచ్చింది. అత్తయ్య, భోజనం సరిపోయిందా తల్లి? మా వంటలు బాగున్నాయా? మీ అమ్మ వంటల్లా లేవా? ఎలా ఉన్నా రేపటి నుండి మా ఈ వంటలకు అలవాటు పడాల్సిందే అంటూ గుక్క తిప్పుకోకుండా బాణాల్లాంటి మాటలు వదులుతుంటే, ధన నీ తిక్క ఎలా ఉందా అత్త, నేను కుదురుస్తాగా అని మనసులో అనుకుని పెద్దగా ఆవులిస్తూ, నిద్రొస్తుంది అత్తయ్యా అని మంచం మీద గబుక్కున వాలిపోయింది. సూరమ్మ, ఏంటి పిల్ల నేను మాట్లాడుతుంటే అలాగే పడుకుండిపోయింది, నిజంగా దీనికి నిద్ర వచ్చిందా లేదా నా మాటలకు ఏం చెప్పాలో తెలియక నటిస్తుందా? కోడలు గట్టికిరాలే, నా కొడుకుని జాగ్రత్తగా కాపాడాలి దీని వల్ల పడకుండా. అసలే వాడొక పిచ్చిమొద్దు. అమ్మాయి కొంచెం పక్కకి జరుగు అని కోడలు పక్కన సూరమ్మ కూడా నడుము వాల్చి. ఇదంతా గమనిస్తున్న ధన, ఈవిడేంటి నా పక్కన పడుకుంది, చూస్తా ఎలా పడుకుంటుందో అని పెద్దగా గురక పెట్టడం మొదలుపెట్టింది. సూరమ్మకు పాపం అప్పుడే కునుకు పడుతుంది. కోడలి గురక దెబ్బకు లేచి కూర్చొని, ఏ అమ్మాయి లే, ఏంటా గురక? జనరేటర్ సౌండ్కి నీ గురక్కి తేడా లేదే తల్లి. రేపు నా కొడుకు గదిలో అల్లాడతాడేమో ఈ సౌండ్కి. అటు ఇటు తిరుగుతూ నిద్రకు ఆగలేక చివరికి దూది చెవుల్లో పెట్టుకుని పడుకుంది. అత్త నీ తెలివి సూపర్, నేను ఊరుకోనుగా నిన్ను ఇక్కడి నుంచి పంపించే వరకు అత్తయ్య అనుకుని ఈసారి గురకతో పాటు సూరమ్మ మీద కాలేసి మరీ పడుకుంది. సూరమ్మ దెబ్బకు తనపై ఒక కింటా బరువు పడినట్టుండి ఒక్క ఉదుటిన ఉలిక్కిపడి లేచింది. ఒసేయ్ తిక్కపిల్ల, ఏం చేస్తున్నావు నువ్వు? ఇదేం పాడలవాటు నీకు అని కాలు తీసి పక్కనేసింది. ఆహా, నువ్వు ఒక్క కాలు తీస్తే నేను రెండు కాళ్ళు వేస్తానత్తా అని ఒకేసారి రెండు కాళ్ళు వేసింది. ఇక సూరమ్మ, ఒరిదేవుడో ఇది నన్ను చంపేసేటట్టుంది, ఏ అమ్మాయి కాళ్ళుది అన్నా కూడా నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉలుకు పలుకు లేకుండా పడుకుంది ధన. ఏదో రకంగా విడిపించుకుని ఓ పక్కన పడుకుంది సూరమ్మ. కాసేపటికి ధన పెద్దగా కేకలు పెడుతూ ఓహోహో ఓహోహో అని పూనకం వచ్చిందానిలా ఊగుతూ కాసేపు నవ్వడం, కాసేపు ఏడవడం, తనలో తానే మాట్లాడుకోవడం చేసింది. ఒక్కొక్కరిలో ఒక్కో లక్షణం ఉండడం సహజం. అన్నీ అవలక్షణాలు నా కోడల దగ్గరే ఉన్నాయి. నన్నే భయపెట్టింది. ఇక నా కొడుకు పరిస్థితి ఏంటి? దెబ్బకు ఆ గదిలో నుండి బయటికి వచ్చేసింది సూరమ్మ. ఎవరికైనా చెబుదామన్నా సిగ్గుచేటు అనుకుంటూ తన గదిలోకి వెళ్ళింది. తన హా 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 అని నవ్వుకుంటూ, అత్త నాతో పెట్టుకోకు, ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోతాను అని హాయిగా నిద్రపోయింది. సూరమ్మగారేమో ఆలోచనలో పడ్డారు. అసలు ఈ పిల్లని కానీ కట్నం లేకుండా తెచ్చుకున్నా నా మొగుడు నా కొడుకు బలవంతంతో తప్పలేదు. ఏదో ఒక్కగానొక్క కూతురని ఆస్తి మొత్తం తనదే అని మభ్యపెట్టి చేశారు. తెల్లవారిదే నిద్రలకు అమ్మగారింటికి తీసుకుపోద్ది. ఏదో ఒకటి చేసి చెడగొట్టాలి. ఈ నిద్రలైపోతే నా కొడుకుని కొంగున ముడేసుకుంటుంది నా కొంటె కోడలు. అలా జరగనివ్వను, ఏదో ఒకటి ఆలోచించాలి అనుకుంటూ ఏదో తలంపు వచ్చినట్టుగా, అవును ఇలా చేస్తే దాని తిక్క కుదురుద్ది అనుకుని ఉదయాన్నే ధన లేవకముందే గదిలోకి వెళ్ళి, ఏయ్ కోడలి పిల్ల, లే లే, ఏంటి మొద్దు నిద్ర? ఏదో గమనించినట్టుగా, ఏం పిల్లవే నువ్వు, ఎంత పని చేశావు? పాపం ధనకి అర్థం కాక ఏమైంది అత్తయ్యా అని బెడ్పై నుంచి లేచింది. చూడు ఈ మరకలేంటి, ఈరోజు నిద్రలకు వెళ్ళాలి తెలుసు కదా, మరలా 3 రోజులు వాయిదా వేశావు, మళ్ళీ మంచి ముహూర్తం చూడాలి. ముందు బెడ్పై దుప్పట్లు తీసి శుభ్రంగా ఉతుకు, ఈ గదిలోనే అదిగో ఆ మూలన చాప వేసుకుని పడుకో, ముందు వెళ్ళి శుభ్రంగా స్నానం చేసిరా, బయటికి రాకు అనేసరికి తనకి ఆశ్చర్యం. అయ్యో ఇదేంటి ఇలా జరిగింది, డేట్కి ఇంకా టైం ఉంది, నాకెప్పుడూ ఇలా జరగలేదు, అంతా అయోమయంగా ఉంది. చూస్తే డ్రెస్కి పడుకున్న బెడ్షీట్కి మరకలు కనిపిస్తున్నాయి. ఇక చేసేది లేక ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది. మరలా ఆశ్చర్యం, డేట్ అయితే రాలేదు, ఎలా జరిగింది? స్మెల్ చూస్తే తిలకం స్మెల్లా అనిపిస్తుంది. అంటే మా అత్తయ్య గారు ఇదంతా చేశారన్నమాట. నేను నిద్రలో ఉన్నప్పుడు తిలకం తెచ్చి నా డ్రెస్ మీద వేశారు. డేట్ అని క్రియేట్ చేశారు. ఇప్పుడు ఏం చేయాలి? మా పుట్టింటికి వెళ్లకుండా చాలా తెలివిగా ప్లాన్ చేశారు. ఫ్రెష్ అయి బయటికి వచ్చేసరికి సూరమ్మ గారు పెళ్లికి వచ్చిన బంధువులందరికీ తెలియజేసింది. తనకి సపరేట్ ప్లేటు గ్లాసు తెచ్చి ఉంచింది. ఇదిగో అమ్మాయి, ఈ 3 రోజులు నువ్వు ఈ ప్లేట్లోనే తినాలి, ఈ గ్లాస్ మాత్రం త్రాగడానికి వాడాలి. మా ఇంట్లో మేము చాలా నిష్ఠగా ఉంటాం. నువ్వు మీ ఇంట్లో ఎలా ఉన్నా ఇక్కడ మాత్రం పాటించాల్సిందే. మా అత్తయ్య గారు ఇదంతా క్రియేట్ చేశారు అని అందరికీ చెప్పాలనిపించింది. కానీ ఎలా ప్రూవ్ చేయాలి? వద్దులే, ఈ 3 రోజులు కాముగా ఉంటా అని అమ్మ శాంతమ్మ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంది. తల్లి ధన, ఆడపిల్ల పుట్టింట్లో పెరిగిన వాతావరణం వేరు, అత్తింట్లోకి అడుగుపెట్టాక గడపబోయే జీవితం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. దానికి అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు ఓర్పుతో సహనంతో వేచి ఉండాలి. అలాగే అత్తింట్లో మంచి కోడలిగా పేరు తెచ్చుకోవాలి. ఒక తల్లిగా చెబుతున్నా, ప్రతి భార్య భర్తకు మొదటి రాత్రి ఓ వరం లాంటి విభిన్న మనస్తత్వాలున్న ఇద్దరు వ్యక్తులను ఒక్కటి చేసే రోజు. ఓ మంచి ముహూర్తం చూసి ఆ రోజును నిర్ణయిస్తారు. ఆ రోజును మాత్రం భార్యాభర్త సద్వినియోగం చేసుకోవాలి. జాగ్రత్తగా మసులుకుని భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని రకాలుగా భర్తకు సహకరిస్తూ అత్తమామలను కూడా అమ్మానాన్నలతో సమానంగా చూస్తూ మంచి కోడలిగా పేరు తెచ్చుకోమ్మా అని చెప్పిన మాటలను గుర్తు చేసుకుంది ధన. ఈరోజు నాకు నా భర్తకు మొదటి రాత్రి. పుట్టింటికి వెళ్ళకపోయినా ఇక్కడే అత్తింట్లో మా మొదటి రాత్రి జరిగేలా చూడాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు. మా అత్త చెడగొట్టడానికి ట్రై చేస్తే నేను అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపిస్తాను. ముహూర్తం టైంకి మేమిద్దరం ఒక్కటవ్వాలి అని డిసైడ్ అవుతుంది ధన. ఇక చేసేది లేక చాప మీద కూర్చుని టిఫిన్ అన్నీ అక్కడే కానిచ్చేస్తుంది. సూరమ్మ ధన తల్లి శాంతమ్మ గారికి ఫోన్ చేసి, ఏమమ్మా వదిన గారు, మీ అమ్మాయి ఘనకార్యం చూశారా అని జరిగిందంతా చెప్పుకొచ్చింది. అయ్యో వదిన గారు, అంత పని జరిగిందా? మా అమ్మాయికి ఇలా ఎప్పుడూ జరగలేదండి. దానికి ఇంకా టైం ఉంది. అంటే ఏంటమ్మా నువ్వు అనేది? నేను కావాలని చేస్తున్నానా? అంత మాట అనకండి వదిన గారు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు. సరే వదిన, నువ్వెలా అన్నా నా కొడుకు కోడలు ఈరోజు మీ ఇంటికి రావట్లేదు. 3 రోజుల తర్వాత ఏం చేయాలో చెప్తాను, సరే ఉంటా అని ఎదుటివారు చెప్పేది కూడా వినకుండా కాల్ కట్ చేసింది. వెంటనే శాంతమ్మ కూతురు ధనకి కాల్ చేసి, ధన ఏంటమ్మా? ధన తన అత్త చేసిన నిర్వాకం చెప్పి అమ్మను బాధ పెట్టడం ఇష్టం లేక, నిజమే అమ్మా, ఎందుకు ఇలా జరిగిందో తెలీదు. సరేలే అమ్మా, బాధపడకు, 3 రోజులు బాగా రెస్ట్ తీసుకో, జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పింది. అత్త తన మొదటి రాత్రిని చెడగొట్టింది. మరి ధన ఎలాగైనా మొదటి రాత్రి జరగాలని నిర్ణయించుకుంది. మరి ఎలా అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలదు ధన? తెలియాలంటే please follow my next episode.